Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అన్ని రకాల టిఫిన్స్లోకి కూడా సూపర్గా సెట్ అయ్యే పల్లీ చట్నీ అండి. ఇది ఏ టిఫిన్లోకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే చాలా సులభంగా కూడా చేసుకోవచ్చు అండి. ఇప్పుడైతే తయారీ విధానం చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసానండి. తర్వాత అందులోకి పల్లీలు వేసాను. పల్లీలు వేసి దోరగా వేయించుకోవాలండి. లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ పల్లీలను అయితే ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేయాలండి. అప్పుడే మనకి అన్ని సైడ్స్ కూడా బాగా ఫ్రై అవుతాయి. దోరగా వేయించుకుంటే సరిపోతుందండి. ఈ పల్లీ చట్నీ అన్ని టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుందండి. ముఖ్యంగా అయితే ఇడ్లీ దోశలోకి సూపర్గా ఉంటుంది. ఈ పల్లీలు అయితే ఫ్రై అయిపోయినాయండి. వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టాను. తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత శనగపప్పు మినపప్పు వేసాను. అదొక స్పూన్ ఇదొక స్పూన్ అండి, సరిపోతుంది. తర్వాత కరివేపాకు, కారానికి తగినంత పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి వేయించాలి. ఎండుమిర్చి అయితే ఒకటి తీసుకున్నానండి, ఎక్కువ పచ్చిమిర్చి తీసుకున్నాను. ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేయాలి. పోపుని బాగా వేయించాలండి. ఇది కూడా మనకి ఫ్రై అయిపోయింది కదా, దీన్ని కూడా ఇప్పుడు మనం ఈ బాక్స్లోకి అయితే తీసేసుకుందాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే మనకి ఇది రెడీ అయిపోయిందండి. తర్వాత ఇందులో కొద్దిగా అల్లం ముక్క వేసాను, చిన్నది సరిపోతుందండి. అల్లాన్ని వాష్ చేసి వేసానండి. తర్వాత వెల్లుల్లిపాయలు వేసాను, ఒక 5 వేసానండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే అల్లం వెల్లుల్లిపాయ స్కిప్ చేసేయచ్చండి, వేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం తయారు చేసుకున్న మిశ్రమం మొత్తం కూడా మిక్సీ జార్లో వేసేయాలండి. వేసేసి కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ అయితే వేసుకుని మూత పెట్టేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసేసి మూత పెట్టేసి మిక్సీ పట్టుకోవాలండి. సాఫ్ట్గా మెత్తగా పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే చట్నీ రెడీ అయిపోయాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చట్నీ మిక్సీ పట్టేసాను, రెడీ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఇప్పుడు దీనికి కొంచెం పోపు పెట్టుకుంటే ఇంకా చాలా రుచిగా ఉంటుందండి. పోపు కోసం ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత మనం పోపు దినుసులు అయితే వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, అలాగే శనగపప్పు, మినప్పప్పు వేసానండి. ఇది పచ్చి శనగపప్పు. తర్వాత కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేయించాలి. పోపు పెట్టుకుంటే చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ పోపునైతే వేయించాలి. ఇది ఫ్రై అయిపోయిందండి. తర్వాత చట్నీని అయితే నేను ఇందులో వేసేసాను.
ఇలా పోపు గిన్నెలో చట్నీ అనేది షిఫ్ట్ చేసుకుంటే పోపు ఫ్లేవర్ అంతా కూడా చట్నీకి బాగా వస్తుందండి. లేదంటే మనం ఏదైనా బాక్స్లోకి తీసుకుని అందులో కూడా యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టము. ఇప్పుడు మిక్సీ జార్లో ఇంకొద్దిగా వాటర్ వేసేసి చట్నీ అంతా కూడా వేసేసానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, అన్ని టిఫిన్స్లోకి కూడా సూపర్గా ఉంటుంది. ముఖ్యంగా ఇడ్లీ దోశకి అయితే బెస్ట్ కాంబినేషన్ అండి. ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Bye friends.